వైకుంఠ ఏకాదశి ఎందుకు అంత పవిత్రమైనది? సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లో అత్యంత ముఖ్యమైనది వైకుంఠ ఏకాదశి. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారాలను తెరుస్తారని, మోక్ష మార్గం సులభమవుతుందని పురాణాలలో చెప్పబడింది. అందుకే తిరుమలలో ఈ రోజునే వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారు. స్వామివారు ఈ రోజున ఏ వరం ఇస్తారు? వైకుంఠ ఏకాదశి నాడు పాప విముక్తి, కర్మ బంధనాల నుంచి ఉపశమనం, మనసుకి శాంతి, భక్తికి బలం, మోక్షానికి మార్గం. ఒక్కరోజు భక్తితో చేసిన ఉపవాసం 1,00,000 రోజుల పుణ్యానికి సమానమని విశ్వాసం. వైకుంఠ ద్వాదశి విశిష్టత చాలామంది మర్చిపోతారు, కానీ ద్వాదశి కూడా ఏకాదశితో సమానంగా ముఖ్యమైనది. ఏకాదశి ఉపవాసం చేసిన వారు ద్వాదశి రోజే పారణ, ఉపవాసం విరమణ చేయాలి. స్వామివారి ఆశీస్సులు పూర్తిగా ద్వాదశి నాడే లభిస్తాయని శాస్త్రం వాక్యం. ఏకాదశి ముందు రోజు దశమి నియమాలు: తేలికపాటి భోజనం, అధిక తినుబండారాలు వద్దు, కోపం, చెడు మాటలు మానాలి. స్వామి నామస్మరణ. వైకుంఠ ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు: బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం, శ్రీ మహావిష్ణు వెంకటేశ్వర స్వామి పూజ, ఉపవాసం, పండ్లు, పాలు లేదా నీళ్లు మాత్రమే. ఓం నమో నారాయణాయ జపం, విష్ణు సహస్రనామ పారాయణం, దానం, బియ్యం, దుస్తులు, ఆహారం. వైకుంఠ ద్వాదశి రోజు నియమాలు: ఉదయం స్వామివారికి నైవేద్యం, ద్వాదశి తిథిలోనే పారణ, బ్రాహ్మణులకు లేదా అవసరమైన వారికి భోజనం. ఆ రోజు కూడా భక్తి, శాంతి పాటించాలి. ద్వాదశి పాటించకుండా ఏకాదశి పూర్ణ ఫలితం రాదని శాస్త్రాలు చెబుతాయి. ఈ పండుగ మనకి చెప్పే సందేశం: శరీర శుద్ధి కాదు, మనసు శుద్ధి ముఖ్యము. ఆహార నియమాలు కన్నా ఆలోచనల నియమాలే గొప్పవి. భక్తితో చేసిన ఒక్కరోజు సాధన జీవితాన్ని మారుస్తుంది.
Like, subscribe.